Jagdeep Dhankhar మాజీ ఉపరాష్ట్రపతి, ఆయన ఆచూకీ ఎక్కడ? ఆయన నిజంగానే గృహ నిర్బంధంలో ఉన్నారా? దీనిపైన విపక్షాలు వెల్లువెత్తేస్తున్నటువంటి ఆరోపణలు నిజమేనా? ఎస్, Jagdeep Dhankhar మాజీ ఉపరాష్ట్రపతి, ఆయన ఆచూకీ ఏమైపోయింది? ఆయన ఎక్కడ? నిజంగానే ఆయన గృహ నిర్బంధంలో ఉన్నారా? ఉంటే మరి నిజంగానే విపక్షాలు ఆరోపించే ఆరోపణలు నిజమా అన్న అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిపోయింది. నిజంగా ఆయన ఎక్కడున్నారు మాజీ ఉపరాష్ట్రపతి అన్న కోణంలో అనేక ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఓసారి నిజంగానే ఆయన వ్యవహారంలో ఏం జరిగింది, ఆయన నిజంగా ఎక్కడున్నారు అన్న అంశాన్ని మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. మరోసారి ఆ ఉపరాష్ట్రపతి గురించి మాట్లాడుకుందాం, మాజీ ఉపరాష్ట్రపతి గురించి. అయితే మాజీ ఉపరాష్ట్రపతి రాజీనామా తర్వాత బయట ప్రపంచానికి దూరంగా Jagdeep Dhankhar ఆయన వ్యవహరిస్తూ వచ్చారు. ఇక మాజీ ఉపరాష్ట్రపతిని హౌస్ అరెస్ట్ చేశారంటూ విపక్షాలు కూడా విపరీతంగా ఆరోపణలు చేస్తూ వస్తూ ఉన్నాయి. ఇక ప్రపంచాన్ని తోసిపుచ్చిన కేంద్ర హోంశాఖ మంత్రి కూడా amit shah ఆయన ఏమంటూ ఉన్నారంటే, ఇక ధన్ఖడ్ ప్రస్తుతం గృహ నిర్బంధంలో లేరు, మీరు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు విపక్షాలు అన్న కోణంలో ఇక ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఆయన amit shah మాట్లాడుతూ ఉన్నారు. మాజీ ఉపరాష్ట్రపతి Jagdeep Dhankhar రాజీనామా పైన రగడ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎస్, ఆ రగడ రచ్చగా మారిపోయి ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక కేంద్రంలోని MODI ప్రభుత్వం ఆయనతో బలవంతంగా రాజీనామా చేయించినట్టుగా కూడా విపక్షాలు ఆరోపిస్తున్నాయి. అయితే ఈ వర్షాకాల సమావేశంలో తొలి రోజునే ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? అసలు ఉన్నట్టుండి ఆయన చేత ఎవరైనా బలవంతంగా రాజీనామా చేయించారా? ఆయన ఆరోగ్య పరిస్థితులు బాగాలేవు అన్న కోణంలో ఆయన లేఖను రాస్తూ రాష్ట్రపతికి అందజేశారు. కానీ అక్కడ తీరా విపక్షాలు మాత్రం వేరే విధంగా ఆరోపిస్తూ ఉన్నాయి. ఉన్నట్టుండి ఒక్కసారిగా అసలు ఎవరికీ తెలియకుండా అనూహ్యంగా తన రాజీనామాను ఎందుకు ఆ విధంగా తెరపైకి తీసుకురావాల్సి వచ్చింది అన్న కోణంలో విపక్షాలు మండిపడుతూ ఉన్నాయి. అయితే ఈ అంశం నిజానికి ఇప్పటికీ ఒక రహస్యంగానే మిగిలిపోయింది. ఆయన యొక్క రాజీనామా వ్యవహారాన్ని బలవంతంగానే రాజీనామా చేయించారని చాలా మంది ఆరోపిస్తున్నప్పటికీ ఆయన ధన్ఖడ్ మాత్రం ఖచ్చితంగా నా ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో అసలు నా ఆరోగ్య పరిస్థితి మంచిగా లేదు, ఆ కోణంలోనే నేను ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో రాజీనామా చేస్తున్నాను అన్న కోణంలో అయితే ధన్ఖడ్ తెలియజేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం, దీనిపైన వాస్తవ వాస్తవాలు ఏమిటి అన్న కోణంలో మనం ఈరోజు చర్చించుకోబోతూ ఉన్నామన్నమాట. అయితే ఈ క్రమంలో ధన్ఖడ్ తన అయితే బయట ప్రపంచానికి కూడా దూరంగా ఉండటంతో మరో ప్రచారం కూడా తెరపైకి వచ్చింది. అయితే ఆ ప్రచారం ఏందయ్యా అంటే, మాజీ ఉపరాష్ట్రపతి Jagdeep Dhankhar గృహ నిర్బంధంలో ఉన్నారు అంటూ ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ ప్రచారాన్ని ఇక పుకార్లు, ఈ ప్రచారమే పుకార్లు షికార్లు కొడుతూ ఉంది. మరి దీంతో ప్రతిపక్ష ఆరోపణలపైన స్పందించినటువంటి కేంద్ర హోంమంత్రి amit shah దీనికి ధీటుగా ఆయనైతే మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఇది మీ యొక్క కుట్రపూరితమైనటువంటి వ్యవహారం, ఇది మీరు కావాలని చెప్పేసి ఇలాంటి దుష్ప్రచారాలు మీరు చేస్తున్నారు అంటూ విపక్షాలపైన మండిపడుతున్నాడు amit shah. మరి విపక్షాల మాట సవ్యమైనదా లేక amit shah చెబుతున్నది నిజమైనదా? ఏ విషయం వాస్తవం? మరి ఆ వాస్తవాలు ఏమిటో తెలియాలంటే ఖచ్చితంగా మనం టాపిక్ లోకి వెళ్లాల్సిందే. ఇక అనారోగ్య కారణాలతోనే ఉపరాష్ట్రపతి పదవి నుంచి తప్పుకుంటున్నానంటూ Jagdeep Dhankhar ఆయన తెలియజేశారు. పదవీ కాలంలో కూడా తన ప్రయాణం సాఫీగా సాగడానికి సహకరించారని ప్రధాని నరేంద్ర MODI ని ఆయన గురించి కావచ్చు, లేకపోతే ఇక ఇతర మంత్రులు ఎవరైతే ఉంటారో పార్టీలో ఇతర మంత్రుల గురించి కావచ్చు, అందరి గురించి ఆయన అందరికీ అంటే తన రాజీనామా సమయంలో అయితే కృతజ్ఞతలు తెలిపిన విషయం మనందరికీ తెలిసింది. ఎందుకంటే అదే అంశాన్ని ఆయన అంటే నరేంద్ర మోదీ, ప్రధానమంత్రి నరేంద్ర MODI కి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఇతర మంత్రులు, కేంద్ర ప్రభుత్వంలోని ఇతర సభ్యులందరికీ కూడా ఆయన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ అంశం ఆ లేఖలో రాసి మరి రాష్ట్రపతికి అందజేశారు. మరి ఇదే అంశాన్ని ఇప్పుడు amit shah మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాస్తవానికి అక్కడ ధన్ఖడ్ ఏం మాట్లాడారో ఒకసారి క్లియర్ గా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఏం మాట్లాడారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. నోటికి ఏదొస్తే అది ఇష్టానుసారంగా ఏది పడితే అది వాగకూడదు అన్న కోణంలో అయితే amit shah మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ వాస్తవం ఏమిటి, అసలు ఏం జరిగింది? నిజంగా ధన్ఖడ్ అసలు గృహ నిర్బంధంలోనే ఉన్నారా, లేకపోతే ఆయన ఎందుకు కనిపించడం లేదు? ఇప్పటి వరకు ఆయన రాజీనామా చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఆయన ఎవరి కంటికి కనిపించడం లేదు. అంటే ఈ విషయంలో ఏం జరుగుతుంది అనేది మాత్రం సర్వత్రా దేశవ్యాప్తంగా కూడా చాలా ఆసక్తిగా మారిపోయింది. నిజం అబద్ధాల గురించి మీరు అడిగే వివరణ ప్రతిపక్షం చెప్పే దాని ఆధారంగా ఉన్నట్లు అనిపిస్తోంది అంటూ ఆయన తెలియ amit shah తెలియజేస్తున్నారు. అంటే మీరు చెప్పే నిజం అంటే మీరు అడిగే ప్రశ్నలకు ఆధారంగానే నిజం దాగి ఉంటుంది అన్న కోణంలో amit shah మాట్లాడుతున్నారు. మరి ప్రతిపక్షాలు ఎలా అడిగితే ఆ నిజం ఎలా బయటపడుతుంది? మరి ప్రతిపక్షాలు కూడా దీనిపైన ఇప్పటికే అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నాయి. అయితే ఇక్కడ amit shah మాత్రం రాజ్యాంగం ప్రకారం తన విధులను నిర్వహించారు ఇక ధన్ఖడ్. మరి అదే వ్యవహారం అంటే ఆ వ్యవహారంలోనే ఏదైతే రాజ్యాంగ నిబంధనలు ఉంటాయో ఆ పద్ధతిలోనే ఆయన పదవికి తన రాజీనామాను తెలియజేశారు. ఇక ఈ విషయం గురించి పెద్దగా ఎవరు కూడా ఆలోచించకూడదు, ఇది ఖచ్చితంగా ప్రతిపక్షాల కుట్ర అని తేలి అంటే కొట్టి పారేస్తున్నారు amit shah. మరి ఉపరాష్ట్రపతి పదవికి Jagdeep Dhankhar హఠాత్తుగా రాజీనామా చేయడంతో విపక్షాలతో పాటు రాజకీయ విశ్లేషకులను కూడా ఈ అంశం నిజంగానే ఆశ్చర్యపరిచిందనే చెప్పుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన రాజీనామా పైన అయితే సర్వత్రా దేశవ్యాప్తంగా కూడా అనేక సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక ప్రభుత్వం ఆయనను మాట్లాడనీయడం లేదని చెప్పేసి ఇంకా ఇప్పటికే ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడు ధన్ఖడ్ కూడా. ఇక ఓవైపు ధన్ఖడ్ కావచ్చు, మరోవైపు ప్రభుత్వం కావచ్చు, ఈ విధమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటూనే ఉంది. దేశ చరిత్రలో ఒక ఉప ఉపరాష్ట్రపతి ఈ విధంగా ఉన్నట్టుండి తన అంటే చాలా నిశ్శబ్దంగా ఎవరికీ తెలియకుండా అసలు హఠాత్తుగా ఎందుకు ఇలా రాజీనామా చేయాల్సి వచ్చింది అన్న అంశాన్ని అయితే rahul gandhi కూడా పదే పదే అనేక సార్లు ఆయన తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇలా నిశ్శబ్దం పాటిస్తూ ఇట్లా రాజీనామా చేయడం అయితే ఇదే తొలిసారి అని CONGRESS సీనియర్ నేత జైరాం రమేష్ కూడా ఈ అంశాన్ని అనేక సార్లు తెరపైకి తీసుకువచ్చారు. MODI ప్రభుత్వం పైన విమర్శలు గుప్పిస్తోన్న CONGRESS అగ్రనేత అగ్రనేత rahul gandhi ఇక ధన్ఖడ్ ఎక్కడున్నారని కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. అధికార BJP అంటే దేశాన్ని కావాలని ఖచ్చితంగా మధ్యయుగం నాటి కాలానికి తీసుకువెళుతోంది. ఇక ఎవరైతే రాజులు తన ఇష్టానుసారంగా ఎవరినైనా తీసి పారేయవచ్చు, అంటే ప్రజలు ఎన్నుకున్న వ్యక్తిని ఇష్టానుసారంగా వీళ్ళు తీసి పారేసే విధంగా వ్యవహారం కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది మధ్యయుగం కాలానికి చెందినటువంటి అంత భయంకరమైనటువంటి అంటే అంతకు దిగజారిపోతూ ఉన్నారు, ప్రస్తుత రాజకీయాలు అంతకు దిగజారుతున్నాయంటూ rahul gandhi ఓవైపు ఈ విషయాన్ని పదే పదే తెరపైకి లేవనెత్తుతున్నారు. ఎన్నికైన వ్యక్తి అంటే ఏమిటో తెలియదు వీళ్లకు, అంటే ప్రజలు ఎన్నుకున్న వ్యక్తి అంటే ఏంటో వీళ్లకు తెలియదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకున్న నాయకుడిని ఈ విధంగా ఈ విధంగా ప్రజల అంటే ప్రజలు ఎన్నుకున్న వ్యక్తిని అంటే ఈ విధంగా ఎందుకు రాజీనామాలు బలవంతంగా చేయిస్తున్నారు అన్న కోణంలో rahul gandhi ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు రాజ్ అంటే ఖచ్చితంగా ఎవరైతే Jagdeep Dhankhar ఉన్నారో, Jagdeep Dhankhar నిజంగా తన ఇష్టపూర్వకంగానే రాజీనామా చేశారంటారా, లేకపోతే ఎవరి ఒత్తిడి కారణంగా అయినా ఆయన రాజీనామా చేశారంటారా? ఈ అంశాన్పైన మీరు నిజంగా కింద కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే ఇక సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ ఎవరైతే సిబల్ సైతం ఇదే విషయం పైన ఆయన ప్రశ్నలు లేవనెత్తి ఆయన ఆచూకీ కోసం ఇక హెబీస్ ఏదైతే హెబియస్ కార్పస్ అనే దాఖలు చేయాలని చెప్పేసి దానికి సంబంధించి హెబియస్ కార్పస్ దాఖలు చేయాలనే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఇది ఇలా ఉండగా BJP మాత్రం ధన్ఖడ్ అనారోగ్య కారణాలతో రాజీనామా చేశారని చెప్పేసి ఆయన ప్రభుత్వం మధ్య ఎటువంటి అంటే ప్రభుత్వానికి ఆయనకు ఎటువంటి విభేదాలు లేవు, ఖచ్చితంగా ధన్ఖడ్ అంటే అందరికీ అభిమానమే అన్న కోణంలో అయితే ఇక BJP తెలియజేస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ధన్ఖడ్ మాత్రం ఆయన ఆచూకీ మాత్రం నిజంగానే ఇప్పటికైతే కనుమరుగుగానే కనిపిస్తూ ఉంది. ఆయన ఎక్కడున్నారు, ప్రజలకు ఎందుకు దూరంగా ఉన్నారు, తన రాజీనామా తర్వాత తను ఎందుకు ఈ విధంగా మౌనం పాటించాల్సి వస్తుంది? మరి ఇన్ని ప్రశ్నలు, ఇన్ని సందేహాలు ఓవైపు ప్రజల తరపున కావచ్చు, ఓవైపు విపక్షాల తరపున కావచ్చు, ఇన్ని ప్రశ్నలు వెల్లువెత్తుతూ ఉన్నాయి కదా. మరి ఎందుకు ఈ ప్రశ్నలన్నింటికీ ఆయన క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు? నిజంగా ఆయన అనారోగ్య సమస్యతోనే బాధపడుతున్నారా, లేకపోతే గృహ నిర్బంధంలో ఎవరైనా ఆయనను కావాలని గృహ నిర్బంధంలో ఉంచారా? ఇవన్నీ కూడా చాలా అంటే పెద్ద సమస్య, అంటే పెద్ద ప్రశ్నలకే ప్రశ్నలుగా లేవనెత్తుతూ ఉన్నారు. అయితే ఈ ప్రశ్నలకు సమాధానాలు కావాలంటే ఖచ్చితంగా Jagdeep Dhankhar అనే వ్యక్తి అంటే మాజీ ఉపరాష్ట్రపతి గౌరవనీయులు ఆయన ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆయన బయటికి రావాలి. బయటికి వచ్చి అసలు జరిగిన వ్యవహారం ఏమిటి అనేది మీడియా ముఖంగా అందరికీ తెలియజేయాలి అన్న కోణంలో అయితే విపక్షాలు వైపు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. మరి దీనికి సమాధానం Jagdeep Dhankhar ఆయన సమాధానాలు ఇస్తారా? మరి దీనికి సంబంధించి వేచి చూడాల్సింది. ఈ దానిపైన ఈ మ్యాటర్ పై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.